దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఆదాము అవ్వ ఏదెను తోటలో నుంచి నెట్టివేయబడడానికి, ఆ ఏదెను తోటకి అగ్నిజ్వాలను కావలా ఉంచడానికి గల మనం కారణం ఏమని అనుకుంటామనంటే, ఏదెను తోటలో దేవుడు తినొద్దన్న పండుని తిన్నారు గనక దానివల్ల వచ్చిన పాపాన్ని బట్టి దేవుడు ఆ ఏదెను తోటలో నుంచి నెట్టివేశాడు అనుకుంటా. అది నిజమే. అయినప్పటికీ అది మాత్రమే కాదు, వారు ఆత్మ సంబంధమైన వ్యభిచారులుగా కూడా మనం చూడవచ్చు. దాని కారణం ఏంటి అని అంటే, యేసయ్య వారితో సంచరించేవాడు, యేసయ్య కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, యేసయ్య వారితో మాట్లాడేవాడు.
Of every tree.
ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను పక్కన పెట్టి, దేవుని మాటలను కూడా పక్కన పెట్టి ఆ సాతాను యొక్క, అపవాది యొక్క మాటలను వీరు ఎక్కువగా ప్రేమించారు. వాడి ఆలోచనలు ఎక్కువగా ప్రేమించారు. యేసయ్యని కాదని, దేవుణ్ణి కాదని, దేవుని మాటలు కాదని, దేవుని మాటలను ధిక్కరించి దేవుని మాటల కన్నా వాడి మాటలే అధికముగా ఇష్టపడి దానిని నెరవేరుస్తున్న వారిగా మార్చబడ్డారు. అందుకనే వారు దేవుని దృష్టిలో ఆత్మ సంబంధమైన వ్యభిచారులుగా మనం చూడవచ్చు. ఈ రోజుల్లో సంఘంలో కూడా అంతే కదా. సంఘస్థులైన వారు, విశ్వాసులైన వారు, సేవకుడు ఉన్నప్పటికీ కూడా సేవకుని ప్రేమించలేని స్థితిలో, సంఘాన్ని ప్రేమించలేని స్థితిలో, ఇతర సంఘాలు, ఇతర సేవలంటే అధికముగా ఇష్టపడుతున్న పరిస్థితి. వీరు కూడా ఆత్మ సంబంధమైన వ్యభిచారంలో ఉన్నవారే. అయితే జాగ్రత్త, ఆదాము అవ్వని దేవుడు ఎలాగునైతే ఏదెను తోటలో నుంచి నెట్టివేశాడో అలాగున ఒకరోజు ఉమ్మివేస్తాడేమో, నులివెచ్చని స్థితిలో ఉన్న నిన్ను చూసి నెట్టివేస్తాడేమో. జాగ్రత్త. చల్లగానైనా వెచ్చగా ఉండు కానీ నులివెచ్చని స్థితిలో నీవెంత మాత్రం ఉండొద్దు. ఆత్మ సంబంధమైన వ్యభిచారులకు ఎంత మాత్రం ఉండొద్దు. నీకు ఇవ్వబడిన సంఘాన్ని, నీకు ఇవ్వబడిన సేవకుని ప్రేమిస్తూ దాని ద్వారా దేవుని దీవెనలు, అధికమైన మేలులు నీవు పొందుతున్న అనుభవంలో నీవు ఉండాలి తప్ప ఎంత మాత్రము నీవు నెట్టవేయబడుతున్న అనుభవంలో నీవు ఉండకూడదు. ఎప్పుడైతే వారు అలాగున దేవుని మాటలు కాదని సాతాను మాటలనే నెరవేర్చడానికి ఇష్టపడ్డారో దేవునికి కోపం వచ్చింది. ఆ కోపాన్ని బట్టి వారిని నెట్టివేశాడు. దేవుని కోపము కొంచెం కాలం ఉంటుంది కానీ, క్షణం మాత్రం ఉంటుంది కానీ ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆ ప్రేమలో మనం నిరంతరము నిలిచి ఉందుముగాక.